తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
నేను శ్రీ ప్రగతిగా మీ అందరికీ తెలుసు, ఎస్ఎం ప్రగతి. నేను బోడుప్పల్ నివాసిని. నేను ఒక బీజేపీ జిల్లా కార్యదర్శిని. కానీ సొంత పార్టీలోనే ఆదరణ కరువయింది. ఒక మహిళ ముందుకు పోవద్దు, ఎలాగైతే మహిళలను కించపరుస్తూ చూస్తున్నారో అది ఇంటి వరకు పరిమితమైంది అనుకున్నాము, లేకపోతే ఒక తెలివి లేని వాళ్ళు ప్రవర్తిస్తున్న వాళ్ళు అనుకోవచ్చు. కానీ ఈరోజు నేను ఒక మహిళా నాయకురాల్ని, కానీ నాకు సొంత పార్టీలో కూడా ఆదరణ లేకుండా పోయింది. నేను చాలాసార్లు మొరబెట్టుకున్నాను, చాలాసార్లు చెప్పాను, నాతో ఇలా చేస్తున్నారు, నన్ను చాలా కించపరిచి మాట్లాడుతున్నారు, కించపరిచి చూస్తున్నారు అని చెప్పి చాలా విధాలుగా చాలాసార్లు నేను చెప్పుకున్నాను. కానీ పార్టీలో కరువయింది ఆదరణ. గూడిని వదిలేసి, ఇంటిని వదిలేసి పక్కదారి పోయే పోలేము. అది తెలిసి కూడా మేము జిల్లా అధ్యక్షుడి వరకు కూడా తీసుకెళ్ళాము, కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు నేను నేను ఒక జిల్లా కార్యదర్శిని, ఒక మహిళకి అన్యాయం జరుగుతుంటే ఎప్పుడూ నిలబడేదాన్ని, నాకే ఇలా జరుగుతుందని నేను చెప్పుకోవడానికి నాకు చాలా సిగ్గుగా అనిపిస్తుంది. ఈరోజు నేను మీ మాధ్యమంతో నేను రాష్ట్ర అధ్యక్షునికి మొరబెట్టుకుంటున్నాను, మా గోడు వినండి, మేము చెప్తున్నాము మీకు. చాలాసార్లు మేము నేను మీ దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం చేశాను, కానీ కాలేకపోయింది. ఒక జిల్లా కార్యదర్శి నా పరిస్థితి ఇలా ఉంది అంటే నేను ఎవరు, ఎందుకు, ఏం కథ నేను చెప్పలేను. ఎందుకంటే నా ఇంటి గురించి, నా ఇంటి గుట్టు నేనే బయట పెట్టుకున్నట్టు అవుతుంది. ప్లీజ్ మీరు అందరూ అర్థం చేసుకోండి, మహిళని కించపరిచి చూడకండి. మీ అందరికీ మొక్కుతున్నాను, మమ్మల్ని గౌరవించండి. మేమేం అడగట్లేదు, మీతో ఆస్తులు అడగట్లేదు, పాస్తులు అడగట్లేదు. Full time twenty four by seven మేము చిన్నపిల్లల్ని ఇంటిని వదిలేసి మరీ మేము రోడ్డు ఎక్కి పార్టీకి పనిచేస్తున్నాము. క్యారెక్టర్ అనాలిసిస్ చేస్తుంటుంటారు ఈసారి ఇప్పుడు పార్టీలలో. కానీ మహిళ ముందుకొచ్చి దేనికైనా తెగించి ముందుకు వస్తుంది, మీకు చెప్పుకుంటుంది మీ గోడు అని. వేరే మహిళకు నేను ఎలా నేను సహకారం చేయను, వాళ్ళకి ఎలా సపోర్ట్ చేయను? నా పరిస్థితి ఇలాగుంటే, నా సొంత పార్టీలోనే ఇలాగుంటే నేను పక్క వాళ్ళకి నేను ఇంకేం చేయగలుగుతున్నాను? మీరందరూ కూడా గ్రహించాలి, నన్ను ఆదరించాలని కోరుకుంటున్నాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్ పార్టీకే.